టీడీపీకి సంబంధించినటువంటి నాయకులు అనే కంటే ఒక కుటుంబానికి సంబంధించిన వ్యక్తి మా ఎమ్మెల్యే మీద కొన్ని అవాకులు చవాకులు మాట్లాడడం జరిగింది. దానికి సమాధానంగానే ఈ ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది. 40 ఏళ్ల రాజకీయంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తకు ఎప్పుడైనా మీరు మేలు చేసినారని చెప్పి ఆ యొక్క నాయకుని నేను సూటిగా అడుగుతా ఉన్నా. మీ కుటుంబం తప్ప సాధారణ కార్యకర్త కానీ, నిక్కచ్చైనటువంటి టీడీపీ కార్యకర్త కానీ మీరు ఎప్పుడైనా మేలు చేసిన సందర్భం ఉంది అని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నా. ఎప్పుడైనా 60-40 మీద దృష్టి తప్ప కార్యకర్తలకి న్యాయం చేద్దామనే ఉద్దేశం ఎటువంటి పక్షాన మీకు లేదని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. నిజమైన కార్యకర్తకి ద్రోహం చేసింది మీరు కాదా? 2004లో అప్పుడున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఒక మహిళకు, అందులో వాల్మీకి మహిళకు బీజేపీ టికెట్ కేటాయిస్తే మీరు చేసినటువంటి, సారీ, టీడీపీ టికెట్ కేటాయిస్తే మీరు చేసినటువంటి పని ఏమి? ఈరోజు పార్టీ పార్టీ చెప్పినట్లు మేము వింటామని మీరు చెప్పినటువంటి సందర్భంలో 2004లో టీడీపీని స్థాపించినటువంటి మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారి విగ్రహాన్ని ఎన్టీఆర్ గారి విగ్రహాన్ని తగలబెట్టడానికి మీరు ప్రయత్నం చేయలేదా అని అడుగుతా ఉన్నా. ఒక్కసారి టికెట్ ఇవ్వకపోతేనే మీరు బీసీలకు టికెట్ ఇస్తే తట్టుకోలేదు అంటే మీ కుటుంబం మాత్రమే టీడీపీ టికెట్ మీద పనిచేయాలని చెప్పి ఆలోచన స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అంతేకాదు, ఈరోజు టీడీపీని నాశనం చేయడం ఎవరి తరం కాదు అంటున్నారు. ఈరోజు నేను చెప్తున్నా, మీ కుటుంబమే టీడీపీ నాశనం చేసే పరిస్థితిలో ఉంది. దానికి ఎవ్వరు కూడా అవసరం లేదు.